ఈరోజు బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారి పిలుపు మేరకు భారత పార్లమెంట్ సాక్షిగా భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి హోమ్ మినిస్టర్గా పదవి స్వీకరించిన అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై చిన్నచూపుతో చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని, ఈ వ్యాఖ్యలకు గాను యావత్ దేశ ప్రజలకు క్షమాపణలు కోరాలని, లేని పక్షంలో పార్లమెంట్ సాక్షిగా రాజీనామా చేయాలన్నారు. అమిత్ షా తన ప్రసంగంలో మాట్లాడుతూ అంబేద్కర్ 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 అంటూ ఫ్యాషన్ అయిపోయింది అంటూ హేళనగా మాట్లాడటం జరిగింది. అమిత్ షా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే బడుగు బలహీన వర్గాలకు, నిమ్న వర్గాలకు, అణిచివేయబడిన ప్రతి ఒక్క పౌరునికి, అదేవిధంగా యావత్ దేశ ప్రజలకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఫ్యాషన్ మాత్రమే కాదు, దైవంతో సమానంగా భావించబడతారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు కుర్మే మహేందర్, షేక్ రజియా బేగం, వీడీసీ అధ్యక్షులు గంగాధర్, మాజీ వార్డు సభ్యులు షేక్ షాకీర్, సాయన్న, భోజన్న, యూసుఫ్, మైనార్టీ టౌన్ అధ్యక్షులు హసీబ్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
మన హోమ్ మినిస్టర్ అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ప్రతిసారి ఎక్కడ చూసినా ప్రతిపక్షాలు అంబేద్కర్ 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 అనడం ఫ్యాషన్ అయిపోయింది అనడం చెప్పడం జరిగింది. అమిత్ షా ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అంబేద్కర్ అంబేద్కర్ అనేటువంటి ఫ్యాషన్ కాదు. అంబేద్కర్ అంబేద్కర్ అంటే యావత్ దేశ ప్రజల ఫ్యాషన్ అది. యావత్ దేశ ప్రజలకు స్ఫూర్తి ప్రదాత, భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మించినటువంటి భారత రాజ్యాంగం సాక్షిగా ప్రమాణం చేస్తూ నువ్వు ఈరోజు ఎంపీ పదవిలో ఉన్నావు. అదే రాజ్యాంగం సాక్షిగా నువ్వు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అదే పార్లమెంట్ సాక్షిగా ఈ రోజు నువ్వు అంబేద్కర్ని అవమానించడం జరిగింది. అంబేద్కర్ అంటే నువ్వు అంటున్నావు కదా దేవుడా అని. ఎస్, ఇప్పటికీ కూడా బడుగు బలహీన వర్గాలకి అంబేద్కర్ దేవుడితో సమానం. ఈ ఒక్క విషయమే కాదు, ఏ రోజైతే బడుగు బలహీన వర్గాలకు అంటరాని వారిగా చూడడం జరిగిందో అప్పుడు ఏ దేవుడు రాలేదు. ఏ బడుగు బలహీన వర్గాలకు మీరు ఇక్కడ ఉండడానికి వీలేదు, ఇక్కడ పనిచేయడానికి వీలేదు, ఇక్కడ చదువుకోవడానికి వీలేదు, మిమ్మల్ని తాగడానికి కూడా వీలేదు అన్న రోజు ఏ దేవుడు రాలేదు. అలాంటి సందర్భంలో అలాంటి అంటరాని చీకటిలలో ఒక వెలుతురులాగా, ఒక సూర్యుడులాగా ఉదయించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ అంటే ఒక సూర్యుడు, అంబేద్కర్ అంటే ఒక వెలుగు, అంబేద్కర్ అంటే ఒక దివ్య జ్ఞానంతో సమానం. ఈ రోజు నువ్వు అంబేద్కర్ని అంబేద్కర్తో దేవుడు దేవుడా అంబేద్కర్ అంటే ఏమన్నా మీరు స్వర్గానికి వెళ్తారా అంటున్నావు కదా. నిజమే, మేము స్వర్గానికి వెళ్తామో లేదో తెలియదు, కానీ అంబేద్కర్ ఉండడం వల్లనే ఈ రోజు నువ్వు పార్లమెంట్లో ఉండగలిగినావు. అంబేద్కర్ ఉండడం వల్లనే ఈ రోజు మేము మాట్లాడగలుగుతున్నాం. అంబేద్కర్ ఉండడం వల్లనే కదా ఈ రోజు నువ్వు పార్లమెంట్లో అన్ని విషయాలు చర్చించగలుగుతున్నావు, ఆ స్వేచ్ఛ నీకు వచ్చింది. సో అంబేద్కర్ విషయంలో ఇప్పుడే కాదు, ఈ గతంలో కూడా మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఇక మీదట కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. ఖబర్దార్ అమిత్ షా, ఇంకొకసారి నువ్వు ఇలాంటి అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. యావత్ దేశ ప్రజలకు నువ్వు క్షమాపణలు కోరాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నువ్వు క్షమాపణలు కోరుకుంటే ఆ రాజ్యాంగ పదవిలో నీకు ఇచ్చినటువంటి హోమ్ మినిస్టర్ పదవిలో నువ్వు ఉండడానికి వీలేదు. వెంటనే రాజీనామా చేయాల్సిందిగా కోరుతున్నాం.